హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు వీడియో ఏంటంటే మనం మొక్కలకి మనం ఏమేమి తింటున్నాము అన్నీ కూడా మొక్కలకి ఇస్తున్నాం కదా. మనం అన్నం తింటున్నామంటే అన్నం ద్రావణం ఇస్తున్నాము, మనం ఫ్రూట్స్ తింటున్నామంటే ఫ్రూట్స్ తాలూకు లిక్విడ్స్ ఇస్తున్నాము, మనం మజ్జిగ తాగుతున్నామంటే వాటికి పొలటి మజ్జిగ ఇస్తున్నాం. అలా ప్రతిదీ కూడా మన ఆహారాన్నే తనకి అన్నీ ఇస్తున్నాం కదా. అలాగే నాన్ వెజ్లను కూడాను మనం ఎగ్ షెల్స్ ఇవన్నీ కూడా చాలా ప్రముఖ పాత్ర అండి. ఎగ్ షెల్స్ మాత్రం, ఎగ్ షెల్స్ అంటే గుడ్డు తొక్కలు, గుడ్డు తొక్కలు చాలా ప్రముఖమైన. అందులో ఫుల్ రిచ్ కాల్షియం ఉంటుంది. మొక్కలకి అవి చాలా అవసరం. అంటే కాల్షియంతో పాటు ఇంకా చాలా పోషక విలువలు పోషకాలు ఉంటాయి దానికి. మొక్కకి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఉల్లిపాయ తొక్కలు, గుడ్డు తొక్కలు చాలా ఎక్కువ రిచ్గా ఉంటాయండి. కాకపోతే ఇప్పుడు గుడ్డు తొక్కలు మన ఇంట్లో ఏవో 4-5 గుడ్లు, మహా అయితే 10-12 గుడ్లు కానీ తెచ్చుకోలేం కదండి. మన గార్డెన్కి ఎలా సరిపోతాయి అనుకుంటున్నారా? గుడ్డు తొక్కలు మాత్రం మన ఇంట్లో మనకి ఎప్పుడూ సరిపోవండి, ఒక మొక్కకే వస్తాయి మన గుడ్డు తొక్కలు. అలాగను మనం చక్కగా మనం ఫీల్ అవ్వకుండా న్యూడిల్స్ బళ్ళు ఉంటాయండి, చక్కగా బేకరీస్ ఉంటాయండి, ఇలాంటి దగ్గర అనమాట. రోడ్డు మీద మనకి వాడికి మనం ఒక బండిని మనం ఒక కాంటాక్ట్ లాగా పెట్టేసుకోవాలి మనం. ఎందుకంటే వాడి దగ్గర ఏ ఒకటి కొండం అలా పరిచయం పెంచుకొని ఒకసారి మనం అడిగి వాడు ఎంతో కొంత ఇచ్చేసి మనం తెచ్చుకున్నాం అనుకున్న గుడ్డు తొక్కలు, అప్పుడు వాడు అలా పరిచయం అయిపోతాడు మనకి. ఇంకా రెగ్యులర్గా మనకి వాళ్ళు గుడ్డు తొక్కలు ఇస్తూనే ఉంటారు. మీ వీధుల్లోనో మీ దగ్గర తెలిసిన దగ్గర మీరు ఒక కంటిన్యూగా ఒక న్యూడిల్స్ బండిని కానీ మీరు పరిచయం చేసుకున్నారంటే మాత్రం గుడ్డు తొక్కలకి లోటు ఉండదండి. అలాగే ఎందుకంటే డైలీ ఇన్ని ఇన్ని గుడ్లు వాడతారు కాబట్టి చక్కగా మనకు దొరుకుతాయి. మనం డైలీ మనం కూడా తెచ్చుకో, మనకి ఎప్పుడో 15 రోజులకి ఒకసారి, నెల రోజులకి ఒకసారి కొంచెం వెళ్ళి తెచ్చుకుంటే సరిపోతుంది. అలాగా గుడ్డు తొక్కలతో మాత్రం మొక్కలకి మంచి బలాన్ని, తర్వాత క్రాప్ వచ్చిన తర్వాత కూడా మంచి టేస్ట్, మొక్కకి చాలా బలము, అన్ని రకాలుగా లాభమేనండి. కాబట్టి మీరు గుడ్డు తొక్కలది మాత్రం అప్పుడప్పుడు అది మనం గత్తం ఎలా ఇస్తాం మొక్కలకి, ఇది కూడా అలా ఇస్తే చాలా చాలా మంచిదండి. కొంతమంది నాన్ వెజ్ తినని వాళ్ళు ఫీల్ అవుతుండే, మీరు నాన్ వెజ్ తినం కదండి, గుడ్డు తొక్కలు ఏంటండి అని. అంటే మీకు అలవాటు లేక అలా అనిపిస్తుంది. ఫస్ట్ నుంచి మీకు అవి ఒక నీస్ కింద దాన్ని ఒక ఇది అలవాటు అయిపోయింది కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. కానీ కొంచెం పని వాళ్ళతోనైనా మీ ఇంట్లో వాళ్ళతోనైనా, అదే సారీ మీ పని పిల్లలతోనైనా సరే చక్కగా కొంచెం ఇప్పుడు నేను ఏ విధంగా తెచ్చుకున్నాను, ఎండబెట్టుకున్నాను అవన్నీ కూడా చూపిస్తాను. వాటితో కొంచెం వేయించండి. ఆ మొక్కకి మళ్ళీ గుడ్డేం వెళ్ళిపోదండి, <laughs> ఏం పర్లేదు. ఇప్పుడు బయట పండిస్తున్నవన్నీ కూడా అసలు ఏ విధంగా పండిస్తున్నారు మనకు తెలియదు. మార్కెట్ నుంచి మీరు కూరగాయలు తెచ్చుకుని వాడుకున్నారు కాబట్టి ఈ విధంగా చెప్పాను. మరి నన్ను అన్యదా భావించకండి. ఆ మొక్కలు మట్టిలో కలిసిపోతుంది కాబట్టి నాకు పర్లేదు అనిపిస్తుంది, కానీ మీకు ఇబ్బంది అయితే వద్దండి. అసలు నేను చెప్పచ్చు చెప్పకూడదో కూడా నాకు తెలియదు అని నా మనసులో ఫీలింగ్ మీతో చెప్పేశాను అనమాట. అయితే ఇప్పుడు మనం గుడ్డు తొక్కల్ని చక్కగా నేనేం చేశాను, బస్తాతో తెచ్చుకున్నాను. ఒక ఇన్ని గోనికి ఇన్ని ఇచ్చారు బేకరీ షాప్ నుంచి, తర్వాత చెప్పాను నూడిల్స్ షాప్ నుంచి. అయితే తెచ్చి అవి పచ్చిదనం ఉంటే మాత్రం ఎండబెట్టియాలండి. అది నేను వీడియో తీయలేకపోయాను, నేను మర్చిపోయాను. నేను తెచ్చేసి ఎండబెట్టేసి శుభ్రంగా దాన్ని నేను గోన్లో వేసి ఐరన్ మన గుప్పు తవ్వింది ఉంటుంది కదా, దాంతో కొట్టేసేసరికి రద్దులాగా అయిపోయింది. చక్కగా తడి లేకుండా ఎండబెట్టేయాలండి. ఎండబెట్టేస్తే అందులో ఉన్న గులకలో ఉన్న ఆ జిగురంతా కూడాను ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత దాన్ని ఒక గోన్లో వేసి నేను దాన్ని ఇలా కొట్టేసేసి ఇలా నా కాలుతో శుభ్రం నలిపేసి చేతులతో ఇలా పిసికేసరికి ఇదిగోండి ఇలా తయారైంది నాకు. చూసారు ఎంత బాగుందో. ఇది ఎంత మంచి ఫుడ్ అనుకుంటున్నారు మొక్కలకి, చాలా చాలా మంచి ఫుడ్ అండి. అసలు చాలా అసలు మంచి పోషకాహారం అండి. మన గుడ్డు పోషకాహారం కిందే చెప్తున్నారు, ఎవరైనా తినండి పర్వాలేదు గుడ్డు తినాలి అనేసి. అలాగే మన మొక్కలకు కూడా గుడ్డు తినాలి, గుడ్డు పోషకాహారం అండి. ఇది నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. అది మీకు నేను మిక్సీ పట్టి దానిలో బూడిద కూడా కలిపి, అంటే బోరాన్ ఏదో అలాగనమాట దానికి కరెక్ట్గా ఆ సైంటిఫిక్ నేమ్స్ తెలుసుకుంటున్నాము కానీ చెప్పడానికి నేను వీడియో ముందుకు వస్తే చెప్పలేకపోతున్నాను. కానీ అలా వేయడం వల్ల కూడా నా మొక్కలు చాలా రిజల్ట్ క్రాప్ బాగా వచ్చిందండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నా దగ్గర ఇది ఎక్కువగా ఉంది కాబట్టి ఇందులో ఇంకేం మిక్స్ చేయను, కొద్ది కొద్దిగా మొక్కలకి వడ్డిస్తాను చక్కగా భోజనం చేయమని. అదే అండి, ఇది ఈ విధంగా చక్కగా చేసేసుకొని చూసారు కదా ఎలాగుందో, ఈ విధంగా చేసేసుకోండి చక్కగా. కొంచెం కొద్దిగా ఇప్పుడు మొక్కలకి ఇచ్చేద్దాం. అలాగే ఇది ఇచ్చేసిన తర్వాత మనకి హార్వెస్ట్లు ఉంటాయి, ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి, గార్డెన్లో పనులన్నీ ఉంటాయి. అదేంటనేది ఈ రోజు మనం చేసేద్దాం. ఇంకా పనులను నేను చెప్పను, ఫలానా చేస్తాను లాస్ట్ నేను చెప్తాను. <laughs> చూడండి, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఒక్క వీడియోలో చాలా విషయాలు వస్తాయి ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేసేస్తే మాత్రం ఈ గుడ్డు తొక్కల వీడియోనే అనుకుంటారు, కానీ దీని తర్వాత ఇంక నేను ఇంకేమేం చేస్తున్నాను, ఇంకెలా చేస్తున్నాను అనేసి అన్నీ కూడా చీప్ బడ్జెట్లోనే కదా మనం చేసుకుని మంచి ఆహారం తయారు చేసుకుంటున్నాం మనం. అలాగే మనకి కాస్ట్ లేకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా మన చుట్టుపక్కల దొరికే వాటితో మన ఇంట్లో వాటితో మనం గార్డెనింగ్ చేసుకుంటున్నాం కదా. అదే ఈరోజు వీడియో అండి. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇదిగోండి, నాకు ఇన్ని వచ్చాయి గుడ్డు తొక్కలు. చక్కగా ఎండబెట్టేసి నీట్గా పౌడర్ చేసేసుకున్నాను. ఇలా ఇక్కడ ఇందులో కొంచెం ఉన్నాయి. ఈ మాత్రం చిన్న చిన్న ముక్కలు ఈ మాత్రం సరిపోతాయండి. మరి పౌడరు మిక్సీలో పడితే మంచిదే కానీ ఇంత ఎక్కువ మీద జార్లు అవి పాడైపోతున్నాయి. తర్వాత ఇంకా అసలు ఎక్కువ టైము మనం దీనికి వర్క్ చేయాల్సి వస్తుంది. పౌడర్ ఎగిరిపోతుంది కూడా అనమాట. అసలు కొంచెం ఇబ్బందిగా ఉంది పౌడర్ చేయడం మాత్రం. అందుకు నేనైతే మాత్రం చక్కగా ఎండపెట్టేసి ఇలా ముక్క ముక్కలుగా పెట్టేసాను. మట్టిలో మనం పెట్టేస్తే చక్కగా కలిసిపోతుందండి కొన్ని రోజులు, కాకపోతే లేట్ ప్రాసెస్. ఇప్పుడు లిక్విడ్స్ ఉన్నాయంటే మనకి వేయగానే మట్టిలో పీల్చుకుంటుంది, మట్టి నుంచి మొక్కకి అంతా మనకి 3-4 డేస్లో అంతా కూడా మొక్కకి మంచిగా జరిగిపోద్ది. కానీ ఇలా సాలిడ్ ఏమైనా ఇచ్చినప్పుడు, ఎరువులు ఏవైనా ఇచ్చినప్పుడు మాత్రం ఇది కొంచెం టైం తీసుకుంటుంది. మా సాయిల్లో కలవాలి, సాయిల్ అబ్జర్వ్ చేసుకోవాలి అని. కానీ లేట్గా సరే మంచి రిజల్ట్ బాగుంటుంది అనమాట.
అందుకు నేను దీన్ని ఎరువు అన్నాను అనమాట. ఇది గుడ్డు తొక్కలు అనలేదు, మీకు తమ్నేల్లో ఎరువు అని చెప్పాను. వాటిని ఎప్పుడూ కూడా మనం ఏదిచ్చినా కూడా మొక్కకి ఇలా కొంచెం 4 అంగుళాల గ్యాప్ దూరంగా ఉంచి ఈ విధంగా కొంచెం గొప్పి తవ్వి అందులో వెయ్యాలండి. డైరెక్ట్గా మట్టి మీద పోసేస్తే పెద్దగా అబ్జర్వ్ చేసుకోదు. చూసారు ఈ పురుగు, తెల్ల పురుగులు ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం అసలు మట్టిలో ఉంచకండి, అవి వేర్లు కొరికేస్తూ ఉంటాయి. అలాంటివి ఏమైనా కనిపిస్తే బయట దూరంగా పారేయాలి. నేను ఈ విధంగా కొంచెం కాలువలా చేసుకుని ఇలా వేసుకుంటున్నాను. ఇది పెద్ద టబ్బులో పెద్ద మొక్క కాబట్టి కొంచెం ఇలా వేసాను అనమాట. మనం ఎప్పుడు కూడా ఏది ఇచ్చినా కూడా మొక్క సైజుని దాని వయసుని కలిపి దృష్టిలో పెట్టుకొని ఇవ్వాలి. ముదురు మొక్క పెద్ద మొక్క అయితే ఇవ్వచ్చు. అలాగే చిన్న మొక్క తక్కువ ఏజ్, కొన్ని పెద్ద మొక్కలు తక్కువ ఏజ్లో ఉంటాయి. అలాంటివన్నీ కూడా మనం బ్యారేజ్ వేసుకొని చెయ్యాలండి కంపల్సరీగాను. అన్ని మొక్కలకు మనకు మిద్దె తోట అనగానే అన్ని రకాల సైజులు ఉంటాయి, అన్ని రకాల మొక్కలు ఉంటాయి, అన్ని రకాలుగా కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఒక్కొక్కటి మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎప్పుడైనా సరే మనం మొక్కలకి ఇచ్చినప్పుడు మన దగ్గర కొంత ఆహారం ఉంటుంది, అదే ఎరువు. అది సరిపడా అన్ని మొక్కలకి ఉందా లేదా అనేది మనకి తెలియదు పూర్తిగా వేసే వరకు. కానీ అయితే తెలియదు మన దగ్గర ఉన్నది కొంచెం దాన్ని ఎలా అడ్జస్ట్ చేయాలి అనేసి అనుకుంటే ఫస్ట్ ప్రజెంట్ ఏది క్రాప్ మీద రెడీగా ఉన్నాయి అనేది ఆలోచించుకోవాలి. అయితే ఇక్కడ వంగ మొక్క బకెట్లో ఒక పక్క కొంత చూడండి. ఇప్పుడు దీనికి మొక్క చుట్టూరు వేయడం అవ్వదు. అలాంటప్పుడు ఏం చేస్తాం, మొక్క చుట్టూరు ఏం వెయ్యక్కర్లేదు. అలాగే ఒక పక్కన ఇలా కొంచెం మనం గొయ్యి తీసి అందులో పెట్టేసినా కూడా ఇలాగ పెట్టేస్తే సరిపోతుంది. కొన్నాళ్ళకి అది మట్టిలో కలిసిపోయి ఎరువుగా మారుతుంది. అలాగే ఇది మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా అదే విధంగా ఇది సేమ్ మెథడ్లో పెట్టచ్చండి. పచ్చిదే ఇలా గొయ్యి తీసి కప్పెట్టేవచ్చు మొక్క మొదటన. అలాగే మీరు ఎప్పుడైనా సరే గార్డెన్ అంతా కూడా తక్కువ ఉంది అలా ఎలా సర్దాలి అన్నప్పుడు కొద్ది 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 కొద్దిగా వేసుకుంటే అసలు ఏ మొక్కకి కూడా పోషకాలు అందవండి. మీరు ఏం చేయాలంటే ఇప్పుడు మనకి ఎవరికైనా ఆకలి వేస్తుంది, ఇంట్లో కొద్దిగానే ఉంది, అందరూ తలా పిడికిడి తింటే అసలు ఎవరికీ ఆకలి తీరదు, అసలు చాలా చిరాకుగా ఉంటుంది. అలాగే అదే ఒకరికే పెట్టామనుకోండి, ఒకరికి సరిపోతే ఒకరికి, ఇద్దరు సరిపోతే ఇద్దరికి పెట్టామండి, ఇద్దరైనా కడుపు నిండా పుష్టిగా భోంచేస్తారు, హెల్తీగా బాగుంటారు. అలాగే మొక్కలకు కూడా ఉన్నంతలో మీరు ఏ మొక్క ఎంత ఇవ్వాలో అంత ఇవ్వండి. లేదు ఈ లైన్ మీరు ఒక లైన్ అంతా ఇచ్చుకుంటూ వచ్చి ఎక్కడ కంప్లీట్ అయిపోయిందో అక్కడ మరొక రోజు మరొక ఎరువు అక్కడ నుంచి వేరే, మీకు కిచెన్ వేస్ట్ అవ్వచ్చు, గత్తమో ఏదైనా ఉంటుంది కదా, అక్కడ నుంచి వేరేది ఇవ్వండి. అలాగే ఇవ్వాలి తప్ప ఉన్నది కాస్త అన్నిటికీ సర్దేస్తాను, ఒక్కొక్క ఇంత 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 అక్షంతలాగా వేసుకెళ్ళిపోతానంటే ఏది పని చేయదండి. మీరు మాత్రం అదొకటి గమనించుకోండి. కంపల్సరీగా మీరు మొక్కలు సరిపడగానే ఇస్తే దాని రిజల్ట్ బాగుంటుంది. ఇక్కడ చూసారు ఎర్త్వామ్స్, నేను ఇంకా తవ్వనే లేదు, రెడీగా ఉన్నాయి. ఇక్కడ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కవర్లో వేసి చిన్న 2 హోల్స్ పెట్టేసి ఈ విధంగా పెట్టేది కూడా ఇలా లీక్ అవుతూ ఉంటుంది అనమాట మట్టిలోకి. ఇక్కడ ఎర్త్వామ్స్ అయితే పుట్టలు పుట్టలుగా పెట్టేసి ఉంటాయి. నేను లోతు వెళ్ళకముందే రెడీగా ఉన్నాయండి ఎర్త్వామ్స్ మాత్రం. అదే వానపాములు చూస్తే ఇలా కదులుతున్నాయో <laughs> ఇదిగోండి ఇలా అనమాట. అందుకే నాకు కొంచెం లోతు గబుకుని ఇలా గుణపం దింపాలన్నా కూడా భయమే. అలా పైపైన అలా చిన్న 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 తొలగిస్తూ ఉంటాను అనమాట. ఏమంటే కొంచెం తప్పుకుంటాయి, అలా చచ్చిపోతాయేమో మనకి తగిలేస్తే అవి కట్ అయిపోతుందేమో అని భయమేస్తూ ఈ విధంగా చేస్తున్నాను. ఎప్పుడు కూడా సాయిల్ ఎప్పుడు ఈ విధంగా లూజ్గా ఉండాలండి. మనం ఏదైనా చూసారు, నేను ఎక్కువ గట్టిగా కష్టపడకుండా ఇలా ఇలా అనేసరికి మట్టి అంతా చక్కగా కదిలిపోతుంది. తర్వాత అప్పుడు దీనికి ఎంత ఎక్కువ ఎందుకు వేస్తున్నాను అంటే ఇది చాలా పెద్ద మొక్క, మునగ మొక్క. అందులో మొన్నే క్రాప్ అంతా వచ్చి మనం క్రాప్ తినేసాం అనేసి అంటే దానికి చక్కగా మంచిగా మంచి పోషకాలు ఇవ్వాలి. అలాగే ఇక్కడ వంగ మొక్క చూడండి, ఫస్ట్ కాపు స్టార్ట్ అయింది. అంటే దీనికి ఇప్పుడు గర్భస్థ వ్యవస్థలాగా అనమాట, మంచిగా మనం ఇవ్వాలి ఫుడ్. ఇప్పుడు ఇది చెట్టు జాతి కాబట్టి కొంచెం ఇలా ఇవ్వచ్చు. ఇలా నేను ఇప్పుడు ఇంపార్టెంట్స్ ఏవి అని తెలుసుకునే నేను ముందుకు వెళ్తానండి. లైన్గా అన్నిటికి ఇవ్వకుండా, ఎందుకంటే ఎక్కువ ఉంది అన్నిటి సరిపడగా ఉంది అంటే ఇచ్చేవచ్చు, పర్వాలేదు. అలాగే ఇక్కడ పూల మొక్కలు ఉన్నాయి, గులాబీలు ఇవన్నీ కూడా సమ్మర్కి పాడైపోయి మొన్నటిదాకా నా షార్ట్ వీడియోలో మీరు చూసారో లేదో కానీ చాలా చాలా గులాబీ వెరైటీస్ అన్నీ కూడా మంచిగా కాసాయి. 4వ నెల వరకు ఇంచుమించుగా కాసాయి. 5వ నెల సరికి నేను ఎంత లిక్విడ్స్ ఇచ్చినా కూడా వాతావరణాన్ని మనం మార్చలేం కదా, దొరికిపోయినాయి. కాకపోతే మొక్కలు హెల్తీగా ఉన్నాయి, క్రాపులు అయితే తగ్గాయి, పువ్వులు తగ్గాయి, మొక్కలు మాత్రం చాలా హెల్తీగా ఉన్నాయి. మొక్క చుట్టూరు మీకు వీలు కాకపోతే గులాబీ చెట్టు దగ్గర మొక్క చుట్టూరు చేయలేమండి, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి. కాబట్టి మీకు ఎక్కడ ఎంతవరకు వీలుంటే హాఫ్ లాగా, హాఫ్ సర్కిల్ లాగా లేదా చిన్న గొయ్యిలాగా తీసి కూడా దీన్ని పెట్టేయవచ్చు. ఇలాగ గులాబీలన్నీ కూడా పూత అయిపోయి 8 గులాబీలు గుత్తులు గుత్తులు పూసేవి కదా, అయిపోయాయి. ఇప్పుడు దీనికి ఏం చేస్తామనేసి అంటే ఇలా ముదురాకులు మాత్రం ఎప్పుడూ ఉంచకూడదండి. ఇవన్నీ అప్పటికప్పుడు ఇలా కట్ చేసి తీసేయాలి. వీటి వలన అసలు చెట్లు పాడైపోతాయి, ఎదుగుదల ఉండదు. ఆ ఆకులకి ఇన్ఫెక్షన్ వచ్చినట్టుంది, అది మరొక కొన్నిటికి స్ప్రెడ్ అయిపోవడం, కొత్త చిగురు రావడానికి ఏమో రానివ్వదు. ఈ ముదురాకుల బలాన్ని అంతా తినేస్తాయి. వీటి వల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. అది గులాబీ చెట్టు అవ్వచ్చు, వంగ మొక్క అవ్వచ్చు, బెండ మొక్క అవ్వచ్చు, ఆ తీగ జాతులైనా అవ్వచ్చు. అది ప్రతిదీ కూడా మనం ఎండువి ముదిరివి మాత్రం ఎప్పుడు కూడా ప్రూనింగ్ మాత్రం డైలీ చేస్తారు. అంటే ఒకే చెట్టు డైలీ కాదండి, మనం కత్తిరి పట్టుకొని తిరుగుతాం, ఎక్కడ ఏది మాకు కనిపిస్తే ఆ రోజు ఆ పండు ఆకో ఎండా కనిపిస్తే కట్ చేస్తాం, అలాగనమాట. ప్రూనింగ్ అని డైలీ ఒకే చెట్టుకి రోజు చేసేస్తే ఇంకేం ఉండదు, గుండె అనమాట. అందుకు అంటే చెప్పే కొంచెం కొంతమంది ఏంటంటే ఇలాగ అర్థం చేసుకుంటారు, అదొక భయం అనమాట. వాళ్ళ మొక్కలు మళ్ళీ పాడైపోతే మళ్ళీ మనకే బాధ కదా. అందుకు నేను ఇలాగ విడివిడిగా చెప్తున్నాను. ఇదిగోండి ఈ గులాబీ మొక్కకు కూడా ఇలాగ అవకాశం ఉన్నంత వరకు ఈ విధంగా నేను కొంచెం పెట్టేస్తున్నాను. అందులోనూ గుడ్డు తొక్కలది అంటే మొక్కలకి, గులాబీ మొక్కలకి పండగేనండి. చాలా చాలా ఇష్టం ఉల్లిపాయ తొక్కలు, గుడ్డు తొక్కలు విపరీతంగా దానికి ఇష్టం అనమాట గులాబీ మొక్కలకి. ఈ విధంగా నేను మొక్కలన్నిటికీ కూడా దీనికి కొంచెంగా అనమాట ఒక గుప్పుడు వేసి ఇలా మట్టిలో కలిపేస్తున్నాము. ఇవన్నీ ఒక మీకు రిజల్ట్ కనిపించాలంటే కొంచెం టైం టేకింగ్ అండి. లిక్విడ్స్ అంత ఫాస్ట్ లిక్విడ్ వారం రోజుల్లో మనకి నిగనిగలాడుతూ చిగుర్లు ఫుల్ గ్రీనరీ కంటికి నిండుగా కనిపిస్తాయి మొక్కలు. అలాగే ఇక్కడ చూశారు కదా, ఇది మునగ మొక్క. ఇక్కడ నేను ఇది పెద్దది అయిపోతుంది, బలం సరిపోదు అనేసి డబల్ టబ్ మెథడ్లో దీన్ని తీసుకొచ్చి అడుగు కట్ చేసి పెట్టాను. దీని మీద ఒక వీడియో చేసి మీకు పెడతాను. మీకు చక్కగా ఈ విధంగా పెట్టడం వల్ల మొక్క చాలా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. దీనికి కూడా చుట్టూరు తవ్వడం వలన అసలు చుట్టూరు తవ్వడానికి ప్లేస్ లేదండి. పాలకూర, తులసి రకాలు ఇవన్నీ ఉన్నాయి. ఇలాగ అనేసరికి ఈ ఎత్తవంశ ఒకటి రెడీగా ఉంటాయండి. అదంతా వదిలేసి ఇక్కడ ఒక్క దగ్గర ఇలా కప్పేస్తాను అనమాట, గొయ్యి తీసి కప్పెట్టేస్తున్నాను. అదే ఇందులో మీరు ఏదైనా కూడా ఇలా కిచెన్ వేస్ట్ కానీ ఏదైనా కూడా ఇలాగే కప్పి పెట్టేయవచ్చు. పెద్ద మొక్కలకి ముందు ఇంపార్టెన్స్ ఇవ్వండి, కాతా పోతా ఉన్నట్టుకు ముందు ఇంపార్టెన్స్ ఇవ్వండి, మిగతా వాటికి కొద్ది కొద్దిగా ఇవ్వండి. లేదంటే అన్నిటి సరిపోతుందంటే హ్యాపీగా ఇచ్చుకెళ్ళిపోండి, లేదంటే కొన్నిటి కొన్ని మెన్యూస్, కొన్నిటి కొన్ని మెన్యూస్ తప్పదు. మన ఇంట్లోనే అదే చేస్తాం కదా అడ్జస్ట్మెంట్లు, అలా అనమాట. అందుకు మీరు ఇంత తక్కువ ఉంది ఎక్కువ ఉంది అనకండి, ఏది ఎంత ఉంటే ఏ మొక్క ఏది అవసరం ఉంటే అది ఇచ్చుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఇది మల్బరీ చాలా ఎక్కువ విపరీతంగా క్రాప్ నేను తీసుకున్నాను. ఒక పక్కన కిచెన్ వేస్ట్ కప్పెట్టేసి ఉంది, అటువైపు కాకుండా ఇది ఇటువైపు నేను మొక్కలన్నీ మీరు గమనించండి, మొత్తం నేను వేసిన మల్చింగ్ అంతా కంపోస్ట్గా మారిపోయింది. ఒక చేత్తో సెల్ పట్టుకున్నాను, ఒక చేత్తో తవ్వి ఇది ఎరువేస్తున్నాను. మీకు వీడియో సరిగా అర్థమవుతుందో లేదో క్షమించాలి మీరు మాత్రం ఆ విషయంలో. ఇక్కడ వంగ మొక్క చిన్నది ఉందండి, మంచిగా సాయిల్ మిక్స్ చేసి అందులో పెట్టాను. ఇలాంటి వీటికి అసలు ఇవ్వక్కర్లేదండి, ఎందుకంటే దీనికి సాయిల్ మిక్స్ మనకు నెల 2 నెలల వరకు అసలు ఎటువంటి ఆహారం ఇవ్వక్కర్లేదు. సాయిల్లో ఉన్న మనం ఇచ్చిన ఫర్టిలిటీ బలం సరిపోతుంది. ఇది వాటర్ యాపిల్ మన ప్రూనింగ్ చూసారు అప్పుడు ఇలా చిగురులు వచ్చేసిందో. ప్రూనింగ్ చేస్తాను మొత్తం క్రాప్ అంతా అయిపోయిన తర్వాత ముదురు మొక్కలు ప్రూనింగ్ చేయాలని, లేత మొక్కలు చేయకూడదు. ఇది సమ్మర్ కదా, సమ్మర్లో ప్రూనింగ్ చేశారంటే అనుకోవచ్చు. సమ్మర్లో ముదురు మొక్క కాబట్టి చేసిన, లేత మొక్క అయితే చేయనండి. అందులో 2 రోజులు వర్షం పడింది మనకి. వర్షం పడడం వల్ల కొంచెం వాతావరణం మారింది. అటువంటి టైంలో నేను చేస్తాను ప్రూనింగ్. బాగా బగబగ మా ఎండలు మండిపోతున్నప్పుడు చేయకండి. ఇప్పుడు వర్షం పడినా కూడా లేత మొక్కలకైతే చేయకండి, ముదురు మొక్కలైతే చెయ్యండి. ఎత్తవంశ విపరీతంగా అసలు ఇలా దగ్గరికి వెళ్ళేసరికి విలవిల్లాడేస్తున్నట్టు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ప్రూనింగ్ చేసాము, చాలా క్రాప్ తిన్నాము, ప్రూనింగ్ చేసాము. ఇప్పుడు మరి దీనికి భోజనం పెట్టాలి కదా, మంచి భోజనం ఇస్తున్నాం కదా, మళ్ళీ రికవర్ అవుద్ది. అందుకు ఇప్పుడు ఈ మొక్కకు నేను ప్రిఫరెన్స్ ఇస్తున్నాను అనమాట. అలాగే మనకి కొత్త మొక్కలు చిన్న మొక్కల్ని కొంచెం ఆపేసి ఇలా వేసుకుంటే ఎందుకు చాలదండి, సరిపోతుందండి. ఇదిగోండి ఎలాగో చూసారు ఎంత లావుందో ఎత్తవంశ. <laughs> అసలు మీరు చూస్తే ఆశ్చర్యం అయిపోతారనమాట. మాకు అన్నీ ఉంటాయి. అసలు వర్మీ కంపోస్ట్ కూడా నేను వాడడం మానేశాను, ఎందుకంటే ఇవే వర్మీగా మార్చేస్తున్నాయి మట్టిని, ఇంకా వర్మీ ఎందుకు అనేసి. అందులో మెయిన్ ఇలాగ ఎప్పటికప్పుడు ఇలా గొప్పు మాత్రం ఇలా తవ్వుతూ ఉండాలండి, ఇలా కదలు తీస్తుండాలి మట్టిని. కదిపితేనే లోపల వేరు వ్యవస్థ గాలి వెళ్ళి మంచిగా చక్కగా బాగుంటుంది అనమాట. మన ఎరువు వేసినా అయిపోయినా ఇలా తవ్వడం మాత్రం చెట్టు చుట్టూరు కొంచెం తవ్వుతూ ఉండండి. దీన్ని గొప్పి తవ్వడం అంటారు, చాలా మంచిది మొక్కలకి. రూట్స్ అన్నిటికీ కూడా ఆక్సిజన్ పాస్ అయ్యి చెట్టు ఎదుగుదలకి బాగుంటుంది. చక్కగా మనం ఇచ్చిన లిక్విడ్స్ కూడా బాగా తీసుకుంటుంది. చెట్టుకి ఎప్పుడూ ఒక 4-5 అంగుళాలు వెనక్కే ఇలా తీయాలండి. చెట్టు దగ్గరగా ఏ ఎరువు వేయకూడదు, ఏ లిక్విడ్ వేయకూడదు. కొంచెం దూరంగానే ఈ విధంగా పాడేలాగా తీసి మాత్రమే వెయ్యాలబ్బా. చూడండి, అది మాత్రం బాగా దృష్టిలో పెట్టుకొని చెట్టు మొదటిని ఎప్పుడు వేయకూడదు. లిక్విడ్స్ అయినా సరే సాలిడ్స్ అయినా ఏదైనా కూడా కొంచెం దూరంగానే వెయ్యాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు కొంతైనా అసలు ఈ వీడియోలో కొంత నాలెడ్జ్ మీకు నేను ఇవ్వగలిగాను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం చేసిన వీడియో కొంతమందికైనా ఉపయోగపడాలి, వాళ్ళ గార్డెన్లో అలాగా చేసుకోవాలి, రిజల్ట్ బాగుండాలి. అది బాగుంటేనే ఇంకొంచెం గార్డెనింగ్ చేయడానికి ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఇంకో 4 మొక్కలు ఎక్స్ట్రా పెంచడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు, లేకపోతే ఆపేస్తారు. అందుకనేసి నేను ప్రతిదీ కూడా ఎక్కువ ఖర్చు లేకుండా చీప్ బడ్జెట్లోనే నేను ఇదంతా చూపించడానికి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. అలాగే ఇక్కడ చిన్న 5 లీటర్ల బకెట్లో ఒక వంగ మొక్క ఉంది. ఇలా ఉన్న పిచ్చి మొక్కలన్నీ పీకి పడేయాలండి ఎప్పటికప్పుడు. అసలు అదే దానికే ప్లేస్ లేదు కదా, ఇంక వీటికి కూడా ఎందుకు. అందుకనేసి ఇదిగో చూసిన చిన్న తవ్వను కూడా తవ్వను చేతులు అనేస్తే వచ్చేస్తుంది. ఇంత లూజ్ అండి మా మట్టి ఇలా ఉంటుంది అనమాట. ఆ చివరిన ఉంది మొక్క, ఈ చివరిని ఇది పెడుతున్నాము. అందుకే నేను అన్ని మొక్కలు చూపించడం లేదు, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో చూపిస్తున్నాను. 5 లీటర్ల డబ్బా సైడ్కి మొక్క ఉంటే ఏం చేయాలి, పెద్ద కుండీలు ఎలా తవ్వుకోవాలి, ఏ మొక్కలు ప్రిఫరెన్స్ ఇవ్వాలి, మన దగ్గర ఉన్నదాన్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఇవన్నీ చూసారు కదా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో మీకు కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నేను మరో మంచి వీడియోతో వస్తాను. ప్లీజ్ చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినోభవంతు. బాయ్ అండి.